మంది వెనక వైపు నుంచి వస్తున్నారు, దయచేసి సహకరించాలి.
దళిత మారదే, కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. ఓహో చూలు విప్పి దూకినదే ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
గత 5 సంవత్సరాలుగా ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, నీతికి అవినీతికి మధ్య జరుగుతున్న పోరాటంలో నీతి వైపు, ధర్మం వైపు, న్యాయం వైపు నిలబడి తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటున్న ఉదయగిరి నియోజకవర్గ ప్రజానీకానికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. గత 50-60 నెలలుగా ఈ నియోజకవర్గంలోని ప్రతి వర్గం పైన, ప్రతి వ్యక్తి పైన, ప్రతి కులం వైపున అనేక రకాలుగా వైఎస్ఆర్సీపీ నాయకులు వేధింపులు చేస్తున్నా, హింసలకు గురి చేస్తున్నా, విరవకుండా భయపడకుండా ఎత్తిన తెలుగుదేశం పార్టీ జెండాను దించమని చెప్పి తెలుగుదేశం పార్టీకి Chandrababu నాయుడు గారికి అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
చంద్రుడా
మరో 45 రోజుల్లో జరిగే ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గ ప్రజానీకం చారిత్రాత్మక తీర్పునిచ్చి ఎంపీ పార్లమెంటు సభ్యునిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, శాసనసభ్యునిగా కాకర్ల సురేష్ గారిని గెలిపించి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించే విధంగా తీర్పునివ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల గాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువనావ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఇప్పుడే మనందరి ప్రియతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు సభా ప్రాంగణానికి విచ్చేయడం జరిగింది. మన కరతాళ స్వరంతో ఆయనకు ఘన స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Chandrababu నాయుడు గారి నాయకత్వం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
నిధి లేక ఏ నిధి లేక విధిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
మా బంగారు భవితనువై మా క్షేమం సాధ్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరి.
ఈరోజు ప్రభుత్వ పాలన ఎట్లుందంటే తిరుపతిని కేంద్రంగా చేసుకుని కాళహస్తి, తిరుపతి, కాణిపాకం ఈ మూడు దేవాలయాల్ని ఒక టెంపుల్ టూరిజం హబ్గా తయారు చేయాలని ముందుకు పోయాం. అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేక కాలేజీలు పెట్టింది. అదే మరి గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఒక ఇంజనీరింగ్ కాలేజీ శివ మన SKIT Sri Kalahasti institute of technology మనం పెట్టాం. కనీసం మీరు ఒకసారి ఆలోచించండి, ఆ కాలేజీకి డబ్బులు వచ్చేది ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు కడతారు, చాలకపోతే కొంత గ్రాంట్ మన బోర్డు ఇస్తుంది, ఏ దేవస్థానం ఇచ్చే పరిస్థితి వస్తుంది. దాన్ని మానేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎర్ర చందనం పైన ఉక్కు పాదం మోపాం. ఈ రోజు నాకే అర్థం కావడంలా, ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసేవాడిని చిత్తూరు ఎమ్మెల్యేగా పెట్టారు. అంటే ఈ రాష్ట్రాన్ని ఒక స్మగ్లర్స్ డెన్ గా తయారు చేయడానికి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా అపవిత్రం చేయడానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఎక్కడికి పోతున్నా నాకైతే అర్థం కావడం లేదు. అందుకే నేను ఒకే ఒక మాట మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, 44 రోజులు మాత్రం ఉంది. మన బ్రాండ్ సెల్కాన్ తేవడం, కియా మోటార్స్ తేవడం అయితే, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ చూస్తే boom boom, president, Andhra gold medal, అనేక బ్రాండ్లు. ఏదమ్మా
Special status.
Special status, president.